హాయ్ అండి, నమస్తే. ఏంటి వింత పదార్థం అనుకుంటున్నారా? రవ్వదోశ అండి అది. అంటే రవ్వదోశ అని చెప్పి వేసానమాట. దాని పరిస్థితి అలా వచ్చింది. ఆల్రెడీ టూ డేస్ బ్యాక్ ఇదే మిక్స్ని వేస్తే చాలా బాగా వచ్చింది. ఫ్రిడ్జ్లో పెట్టి రెండు రోజుల తర్వాత వేస్తే ఇలా వచ్చిందనమాట. సో మా స్వాతి ఉంది కదా, తను చెప్తుంది ఎప్పుడైనా సరే వెంట వెంటనే కలిపి వేసుకోవాలి, ఫ్రిడ్జ్లో పెడితే రాదు అని చెప్పి చెప్పిందనమాట. కానీ మేమేమో ఊరు ప్రయాణం, మళ్ళీ ఎందుకులే వేరేగా కలపడం, దీంతోనే సరిపెట్టేద్దామని చెప్పి ఏదో కష్టపడి తంటాలు పడుతూ అలా వేస్తున్నాను అనమాట. మీకు ఎప్పుడైనా ఇలా ఎదురైందా? నేనైతే బియ్యపిండి మూడు, ఉప్మా రవ్వ రెండు, మైదా ఒకటి అలా వేసుకొని కలుపుతాను. మరి మీరు ఇంకా మిక్స్ మిక్స్ చేయడంలో ఏదైనా ఇంకా వేరేగా మీరు ఏమన్నా కలుపుతారా? కొలతల్లో తేడా ఏమన్నా ఉందా కూడా నాకు కామెంట్స్లో పెట్టి చెప్పండి. సో అదనమాట నా దోశ స్టోరీ, రవ్వ దోశ స్టోరీ అయితే ఇది. అండ్ అలాగే నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ పెట్టడం మర్చిపోకండి. అలాగే శ్రీలు టీవీని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, సరేనా? Bye, thank you.